Makara Rasi. అమ్మ మకర రాశి వారి ఫలితాలు ఎలా ఉన్నాయి?
మకర రాశిలోకి వచ్చే నక్షత్రాలు తీసుకున్నట్లయితే మనం ముఖ్యంగా ఈ మకర రాశిలోకి ఈ యొక్క ఉత్తరాషాఢ, శ్రవణం, ధనిష్ట మకర రాశిలోకి వచ్చే నక్షత్రాలు. ఈ మకర రాశి వాళ్ళకి ఈ రోజున ముఖ్యమైన కార్యకలాపాలు అన్ని విషయాల్లో కూడా వీలైనంత వరకు, అంటే మీరు తీసుకునే నిర్ణయాలు కావచ్చు, లేకపోతే మీరు ఆశించిన వాట్లల్లో మీకు ఎదురవుతున్న అనుభవాలు కానీ, ఆశించిన విషయాలు అనుకూలతలు కానీ చాలా వరకు మీరు ఆశించిన విధంగా ఉంటున్నప్పటికీ కూడా తగిన విధంగా జాగ్రత్తలు తీసుకోవాలంటే ఆకస్మికంగా వాట్లల్లో కొన్ని మార్పులు వచ్చే అవకాశం ఉన్న రీత్యా, అంటే రావాల్సిన లాభాలు మీకు రావాలి. అలాగే వాహనానికి సంబంధించిన విషయాలు, గృహ వాహన విషయాలు, తల్లి మొదలైన వారితో మీ యొక్క సఖ్యత, ఇవన్నీ కూడా భాగస్వామి వ్యవహారాలు అనుకూలతలే గోచరిస్తున్నప్పటికీ కూడా వీలైనంత వరకు అనుకూలతలతో పాటు ప్రతికూల పరిస్థితులు కూడా ఏర్పడే అవకాశాలు లాంటివి ఉంటాయి కనుక వ్యక్తుల వల్ల కానీ లేకపోతే వారి యొక్క ప్రవర్తన ద్వారా కానీ అవి ఆకస్మికంగా ఆగే అవకాశం ఉంది కనుక వాటి విషయంలో కూడా తగిన జాగ్రత్తలు తీసుకుంటూ ఒకవేళ అలాంటి పరిస్థితి ఎదురైనా దానికి ముందరే నిరుత్సాహపడకుండా ఆ విషయంలో వీలైనంత వరకు సహజంగానే తీసుకుంటూ కొంత అది పోస్ట్ పోన్ అయినా కూడా ఎక్కువ స్ట్రెస్కి గురి కాకుండా ముందుకు వెళ్ళాలి.
కుంభరాశి. కుంభరాశి వారికి ఎలా ఉందండి ఈరోజు?
కుంభరాశిలోకి వచ్చే నక్షత్రాలు తీసుకున్నట్టు ధనిష్ట, శతభిషం, పూర్వభద్ర మూడు పాదాలు. కుంభరాశి వాళ్ళకి వృత్తికి సంబంధించిన విషయాల మీద ఎక్కువ దృష్టి సారిస్తారు. వృత్తిపరమైన విషయాల్లో ఆకస్మికమైన అసంతృప్తులు కానీ, లేకపోతే ఇష్టం లేని వర్తమానాల వల్ల కొంత చికాకులు లాంటివి కలగడం కానీ, ఆల్రెడీ ఏదైనా ఒకటి మీరు మొదలు పెడదాం అనుకున్నప్పుడు దానికి ఇతరులు సహకరిస్తారు అనుకున్న విషయంలో అది తాత్కాలికంగా పోస్ట్ పోన్ అవ్వడం, అది మీకు ఇంటర్వ్యూలు కావచ్చు, లేకపోతే ఇతరులు మీకు సహాయ సహకారాలు అందిస్తాన్న విషయం కావచ్చు, ఏదైనా రిలేటెడ్ టు వృత్తికి సంబంధించిన విషయాలలో కొంత అది అసంతృప్తితో ఉన్నప్పటికీ కూడా అది తాత్కాలికమైన విషయాన్ని మీరు ఒకటి గమనించుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే దాన్ని మీరు అధిగమించడం పెద్ద శ్రమ అనేది ఏర్పడదన్న విషయాన్ని కూడా మనం ఇక్కడ గుర్తుంచుకోవాలి.
Meenarasi. అమ్మ చివరి రాశి అయినటువంటి మీనరాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
మీన రాశిలోకి వచ్చే నక్షత్రాలను తీసుకున్నట్లయితే మనం ప్రధానంగా పూర్వభద్ర, ఉత్తరభద్ర, రేవతి ఈ యొక్క మీనరాశి వాళ్ళకి ముఖ్యమైన కార్యక్రమాలన్నింటిలో కూడా, అంటే అది విద్యాపరమైన విషయాల్లో దూర ప్రాంతాలకు వెళ్ళే ప్రయత్నాల్లో కానీ, లేకపోతే ఆధ్యాత్మిక ఆలోచనలలో కానీ మొదలైనవన్నీ సామాన్య ఫలితాలు ఇచ్చే అవకాశం లాంటిది ఒకటి ముందుగా కనబడుతోంది. అలాగే దాంతోపాటుగా మీకు ఆలోచనలలో చాలా వేగం ఉంటుంది. అలాగే ఆలోచనలలో మీకు అనుకోని దాంట్లోనే వైరాగ్యం కూడా ఏర్పడుతుంది కనుక ఈ రెండింటినీ అధిగమిస్తూ, అంటే తీవ్రమైన ఉద్వేగాల్ని, దాంతోపాటుగా వైరాగ్య భావనల్ని అధిగమిస్తూ పనులు అయ్యే విషయంలో తగిన విధంగా స్పీడ్గా కాకుండా జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటూ ఈ యొక్క పనులు అన్నీ కూడా సామాన్య ఫలితాలు ఇస్తున్నాయి. అది విద్యాపరమైన విషయాల్లో కానీ, ఉన్నత విద్యలో కానీ, లేకపోతే ఆధ్యాత్మిక ఆలోచనలలో కానీ అది ఆశించిన స్థాయిలో లేకుండా కొంత మీకు అసంతృప్తిని ఇచ్చే అవకాశం ఉంది కనుక ఇలాంటి విషయాలన్నింటినీ కూడా అధిగమించే విధంగా ఆలోచనలు చేస్తూ స్పీడ్ని కొంతవరకు కంట్రోల్ చేసుకుంటూ జాగ్రత్తగా ముందుకు వెళ్ళినట్లయితే పనులు మీరు అనుకున్న విధంగా అయ్యే అవకాశం అనేది ఉంది.